సంగారెడ్డి పట్టణ ప్రజలకు ఢిల్లీ సెకండరీ స్కూల్ వారి గొప్ప శుభవార్త. సంగారెడ్డి పట్టణ శివారులోని ఢిల్లీ సెకండరీ స్కూల్ను అత్యున్నత ప్రమాణాలతో నిష్ణాతులైన ఉపాధ్యాయ బృందంతో ప్రారంభించామని ప్రిన్సిపాల్ మీనా అన్నారు. ప్రీ ప్రైమరీ నుండి పదవ తరగతి వరకు స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో సకల సౌకర్యాలతో విశాలమైన క్లాస్ రూమ్స్ మరియు లిమిటెడ్ స్టూడెంట్స్తో నిర్వహిస్తున్నామని అన్నారు. కావున పేరెంట్స్ అందరూ ఒకసారి ఢిల్లీ సెకండరీ స్కూల్ను సందర్శించి తమ పిల్లలకు క్రమశిక్షణతో కూడిన ఉజ్వల భవిష్యత్తు కోసం ఢిల్లీ సెకండరీ స్కూల్లో అడ్మిషన్ చేయాలని కోరారు.
లకు నేను ఢిల్లీ సెకండరీ స్కూల్ ప్రిన్సిపల్. మా స్కూల్ గురించి కొన్ని ఒక నాలుగు విషయాలు మీతోని పంచుకుందామని. ఆ, మా school four acre campus, C B S E affiliation with so many activities. We have robotics, Vedic maths. And with this, every Saturday we have no bag day, which is the add-on feature to this. And uh, this academic year, Pragati Group of Schools take up చేసింది Hyderabad with thirty one years of experience they have. So దాని మూలాన ఏంటంటే మేము సంగారెడ్డి ఎక్స్క్లూజివ్గా వాళ్ళకి సంగారె సంగారెడ్డి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి అడగచ్చు. And not only that, we have spacious classrooms, limited strength limited strength for each class, personal attention. The essence of this school is personal attention. We give personal attention to the students. Also, we have uh, many competitions like Spell Bee we'll be conducting. Uh, C B S E. We got uh, training sessions in the month of April. ఏప్రిల్లో కొన్ని ట్రైనింగ్ సెషన్స్ జరిగాయి. సిబిఎస్ఈ డైరెక్టర్ రిసోర్స్ పర్సన్స్ వచ్చి ట్రైనింగ్స్ ఇచ్చారు. అదే కాకుండా ఇప్పుడు మళ్ళీ జూన్లో along with those trainings, school build trainings కూడా టీచర్స్కి ఇవ్వడం అనేది ఉంటుంది. కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చాయి మాకు. మా రిక్వెస్ట్ ఏంటి అంటే సంగారెడ్డి వాసులకి ఒక్కసారి మీరు స్కూల్కి వచ్చి విజిట్ చేస్తే ఎంత పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉందో మీకు తెలుస్తుంది. It's not about curriculum. It's definitely it is important. Curriculum is important, non academics all are important, but peacefulness of the students is also equally important.